Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా రొద్దం మండలం తురకలపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్ నందు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఉపాధ్యాయులు, గ్రామస్తులు, విద్యార్థులు కలిసి జాతీయ నాయకుల చిత్రపటాలకు పూజలు నిర్వహించి మాతృభూమి కోసం పోరాడిన వారి త్యాగాలను స్మరించుకున్నారు. అనంతరం జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు అనేక సంస్కృతి ఆటల పోటీల కార్యక్రమాలు నిర్వహించారు. ఈ ఆటల పోటీలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు గ్రామస్తులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు వెంగప్ప, బోధనా సిబ్బంది నళినాక్షి, ముబినా తాజ్, ఆదినారాయణ, శంకర్, శ్రీనివాసులు, చంద్రమోహన్, పద్మావతి, మధుసూదన్ రెడ్డి, రామకృష్ణప్ప, గ్రామస్తులు చాకలి సీనప్ప, బీజీ అంజనారెడ్డి, ఉప్పర శ్రీనివాసులు, తిమ్మయ్య, నంజుండరెడ్డి, హరికృష్ణ, షణ్ముఖ, నాగేంద్ర, కెపి శ్రీనివాసులు, శివానంద తదితరులు పాల్గొన్నారు.
ఇందాక స్పీచ్ ఇచ్చిన వాళ్ళంతా లైన్ లో నిలబడొచ్చి. ఇందాక స్పీచ్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళంతా లైన్ లో నిలబడు. అయిపోయింది, లైన్ గా నిలబడు. Karthik ninth class sub junior boys Deepak Reddy next first place. ఎవరు ఈకపోతే ఏంటి, ఎవరు ఈకపోతే వాళ్ళు? Deepak Deepak Reddy first place, third place కదా. Gautam Karthik third place, third place తీసుకోండి. దీపక్ రెడ్డి ఫస్ట్ ప్లేస్ బాగుంది అది. నువ్వు తీసుకో Deepak Reddy. C Gautam second place, C Gautam.
ఆ కార్యక్రమంలో భాగంగా మనం కూడా మన పాఠశాలలో మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఇప్పుడు జరుపుకుంటున్నాం. మరి మన వినతి మేరకు వెంటనే స్పందించి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆ గ్రామ పెద్దలందరికీ, తురకలపట్నం గ్రామ పెద్దలందరికీ, అలాగే నా సహచర ఉపాధ్యాయులకు, ఆ కమిటీ సభ్యులకు, పాత్రికేయులకు, ఇతరులకు అందరికీ నా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. వాళ్ళు పిలిచిన అన్నా రమేష్ అవి వచ్చి కూర్చోండి.
రాండి నాగేంద్ర, రాండి రాండి నాగేంద్ర, ఏయ్.
రమేష్,
ఈ ఈ తురకలాపట్నం స్కూల్ నందు ప్రధాన ఉపాధ్యాయ ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు గ్రామ పెద్దలకు నా అభివందనములు, నా వందనములు మరియు విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. మరియు ఈ ఈ తురకలాపట్నం గ్రామ హై స్కూల్ నందు ఎందరో వీరుల త్యాగ ఫలము ఈ స్వాతంత్ర దినోత్సవం జరుపుకోతున్న సందర్భంగా మా మనకి స్వాతంత్రం తెచ్చిపెట్టినటువంటి మహాత్మా గాంధీ, ఝాన్సీ లక్ష్మీబాయి, అల్లూరి సీతారామరాజు మరియు మన త్రివర్ణ పతాకం తయారు చేసినటువంటి పింగళి వెంకయ్య గారు, ఈ ఇటువంటి భగత్ సింగ్, ఇటువంటి వీరందరినీ ఒకసారి స్మరించుకుంటూ మనము ముందుకు వెళ్ళాలని మనవి. మరియు ముఖ్యంగా మన ఆపరేషన్ సింధులో అమరుడై మరణించిన దేశ సేవలో దేశ సేవలో మరణించి మన జిల్లాకే గర్వకారణంగా అయిన మురళీ నాయక్ గారు మన గ్రామ తరపున మరియు మన పాఠశాల తరపున ఒక నిమిషం శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా మన ప్రధానోపాధ్యాయులకు మనవి.
మంచి విషయం మంచి విషయం గుర్తు చేశారు అన్నగారు. మరి ఒక్క నిమిషం మౌనం పాటించండి, శ్రద్ధాంజలి. Okay.
Ready, attention, ready, attention. Along close your eyes.
వాళ్ళు వాళ్ళ ఆధీనంలో బ్రిటిష్ వారు అంటే ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలన చేయడం జరిగింది. ఈ విధంగా పరిపాలన వాళ్ళ ఆధీనంలో ఉండడం వల్ల మనం ఏమవుతాం, అప్పుడు మన భారతీయులందరూ బ్రిటిష్ వారికి బానిసలుగా మారినారు. అంటే వాళ్ళ యొక్క మన భారతదేశ సంప్రదాయాలని విరుద్ధంగా మనం ఉండే మన పరిపాలన, మనం ఉండే వ్యవహార రీత్యాలన్నింటినీ వాళ్ళ ఆధీనంలో తీసుకొని వాళ్ళు చెప్పిందే వేదము. బ్రిటిష్ వారి యొక్క పరిపాలన ఆధీనంలోనికి భారతీయులందరూ సంపూర్ణంగా పోవడం జరిగింది. ఈ విధంగా జరగడం కొన్ని బానిస ఏమైపోతుంది, రోజు బానిసలుగా ఉండడం వల్ల మనకి ఇబ్బందులు అయితే లేదా, ఆ ఇబ్బందుల్ని కొంతమంది మన మన పెద్దలు, మన దేశ రాజకీయ నాయకులైతేనేమి, దేశభక్తులైతేనేమి కొంతమంది గుర్తించి దానికి వ్యతిరేకంగా పోరాడినారు. ఆ ఆ రకమైన పోరాటంలో మన పెద్దలైనటువంటి మహాత్మా గాంధీ అయితేమి, జవహర్లాల్ నెహ్రూ అయితేమి, సరోజిని నాయుడు, తర్వాత భగత్ సింగ్, తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేలు, ఇలాంటి దేశభక్తులు రెండు వందల సంవత్సరాల వాళ్ళ పోరాట ఫలితమే నేడు మనము స్వతంత్రాన్ని జరుపుకుంటున్నాం. ఈ విధంగా కొన్ని వాళ్ళు ఊరికే రాలే, చాలా ప్రయత్నాలు చేసినారు, చాలా విషయాల్లో బ్రిటిష్ వాళ్ళని కొట్లాడినారు, వాళ్ళతో అరెస్ట్ చేయబడినారు, వాళ్ళతో జైళ్ళకు పంపించినారు. ఈ విధంగా వివిధ రకాలుగా బ్రిటిష్ వారిని ఎదుర్కొంటూ మనకి పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదున అంటే పద్నాలుగు అర్ధరాత్రిన మన దేశానికి స్వతంత్రాన్ని ఇచ్చి వాళ్ళ దేశానికి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఆ రోజు నుంచి మన దేశాన్ని మనమే పరిపాలన చేసుకుంటూ మనమే హిందూ యొక్క సంప్రదాయాలను, మన యొక్క భారతమాత యొక్క గొప్పతనాన్ని పరిపాలన గుర్తించి మనం రోజువారీగా ఎదుగుతూ ఉన్నాం. ఎదిగేదానికి కూడా మనమే స్వతంత్రంగా మన రాజ్యాంగాన్ని నిర్మించుకొని మన దేశ పెద్దలైనటువంటి దేశ రాజనాయకు రాజకీయ నాయకులు ఎంతో కృషి చేసి భారతదేశాన్ని అభివృద్ధి పథకంలో ప్రయాణం చేస్తున్నారు. సో ఆ విధంగా మన దేశాన్ని బ్రిటిష్ వారి యొక్క పరిపాలన నుంచి విముక్తి చెందించి.
Independence Day in national level, Where flag is hoisted and by whom? Tell me. ఎక్కడ హాయిస్ట్ చేస్తారు ఇండిపెండెన్స్ డే రోజు in Indi national level? Come on, national level అడుగుతున్నా. So very good, Red Fort in Delhi. And by whom? By whom? Prime Minister of India. Okay, now tell me, on fifteenth August nineteen forty-seven, who hoisted the flag? Who? ఎవరు హాయిస్ట్ చేసింటారు nineteen forty seven? Very good. Why? Why? Because he was the first Prime Minister of India at that time also. That is why. Okay. Uh, so this is about the usage of flag on different events. You remember this. Next and finally, I uh, would like to say about theme of the Independence Day. You know, dear students, every Independence Day is celebrating with one theme. Last time, uh, the theme of uh, last Independence Day was Viksit Bharat by uh, twenty forty-seven. Means developed India by uh, twenty forty-seven. What's the speciality of twenty forty-seven? ఏంటి twenty forty-seven? Ah, yes, hundred, uh, hundredth year of independence. But uh, the theme of this independence is inspiring freedom, uh, sorry, uh, honoring freedom and inspiring the future. This theme emphasizes the importance of remembering India's journey to freedom and inspiring the citizen to participate actively uh, in shaping our nation's future. So every Indian, every Indian should focus on, fulfill, on fulfilling the theme of this Independence Day. I hope students, you will remember each and every word given by all of us and you must follow them. Will you? Will you follow? Okay, thank you all for this opportunity. Jai Hind.
Headmaster, teacher, parents, elders and my dear friends. My name is Maunasri. Today is fifteenth August. We are celebrating Independence Day. First of all, I wish you a very happy Independence Day. We got independence on fifteenth August nineteen forty-seven. Independence Day is our national festival.
We remember this, we remember our freedom fighters on this day. I am proud to be Indian. I love my country very much. Jai Hind, Jai Bharat.
Morning everyone, respected headmaster sir, teachers, parents, chief guest and all my dear friends. My name is B. Kitka. I am studying ninth class. Today is fifteenth August. Today is fifteenth August and I, and I wish you happy Independence Day. In this year we are celebrating seventy-ninth Independence Day of our country. On fifteenth August nineteen forty-seven we got Independence Day from the British rule. So we celebrating Independence Day on fifteenth August every year. Many freedom fighters sacrificed their lives to get freedom for India. Due to the brave warriors, we are living peaceful life. We should be grateful to our freedom fighters. We should feel proud to be an Indian. So on this occasion, let us pledge to do our best and make our country the best country in the world. Thank you for this opportunity.
స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న దేశ ప్రజలకు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి ఉపాధ్యాయులకు, గ్రామ ప్రజలకు, విద్యార్థులకు అందరికీ శుభాకాంక్షలు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితమే ఈ స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం మనము. ఝాన్సీ లక్ష్మీ బాయ్ మరియు భగత్ సింగ్ మరియు మహాత్మా గాంధీ, అల్లూరి సీతారామరాజు ఇలాంటి ఎంతో మంది త్యాగ త్యాగ ఫలితమే ఈరోజు మనం ఇది జరుపుకుంటున్నాం. మీరు కూడా విద్యనే కాకుండా గేమ్స్లో కూడా మంచిగా ఆడి ప్రపంచ ఛాంపియన్స్ కావాలని కోరుకుంటున్నాను. గేమ్స్ ఇలా శాస్త్రవేత్తలు కానీ ఇలా ప్రతి రాష్ట్రంలో ఉన్నారు, మన జిల్లాలో కానీ మన రాష్ట్రంలో కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా నమస్కారం.
లేదు ఓయమ్మలో ఇంతలోనే పెళ్ళంటారే మాయమ్మ, సంసారం మీద సత్తువ ఉందా ఓయమ్మ, నా బాల్యమంతా బంద్ చేస్తారా మాయమ్మ, వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోన బండడంత బాధ్యత బా వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడిఈడులోన బండడంత బాధ్యత భారం. నా ఈడు పిల్లలంతా పాడుతూ ఉంటే నే మనసు చంపుకొని బాధపడుతుండాలా, బడికి పోయి చదువుకునే వయసే నాది, విరినాటుకోయి కూలినాలి బతుకు చేస్తారా, పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా, పేదరికం వెంటాడితే పెళ్లి చేస్తారా, పెద్ద మనసు వేసుకొని మనవి నాలకిస్తారా, వద్దే వద్దమ్మ నాకు బా బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం, వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం.
అత్తగారి ఇల్లంటే నీకు తెలియదా? ఆడ అమ్మ కాదు ఉండేది అత్తమ్మనే కాదా? పొద్దెక్కేదాకా పండుకుంటే ఊరుకుంటదా? ఆలోచించి చూడు నీకు జరగని లేదా? పద్దెనిమిదేళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా? పద్దెనిమిదేళ్ళు నిండకుండా పెళ్లి చేస్తారా? పాడరాని పాటలు పడి నన్ను సావమంటారా? వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. తెలిసి తెలవని ఈడు నాదే అమ్మ, పెళ్ళంటే ఏంటిదో కూడా తెలవదే అమ్మ. మూడముళ్ళ బంధం అంటే ఏమిటా అమ్మ? ఏడడుగులు నడిసే బలము ఉన్నదా అమ్మ? ఏడాది నష్టమైతే నాకు ఏమి జరుగునే? ఏడాది నష్టమైతే నాకు ఏమి జరుగునే? పదిహేనేళ్ళకి కడుపుల కాయగాసునే. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. ఆంధ్ర రాష్ట్రమైతే వచ్చిందమ్మ, మా బడిలో నా సార్లు మాకు చెప్పినరమ్మ. చంద్రబాబు మనసు ఎంతో చల్లదిరమ్మ, మా మన ఆడపిల్లలకు అండ నిలిచినడమ్మ. వాడు వచ్చేదాకా నువ్వు ఆగయ తల్లి, నాకు వాడు వచ్చేదాకా నువ్వు ఆగయ తల్లి. కళ్యాణ లక్ష్మితోని కళ్ళ పండుగైతది. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహ, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం. వద్దే వద్దమ్మ నాకు బాల్య వివాహం, బడి ఈడులోన బండడంత బాధ్యత భారం.